మా ఊరు ఎండపల్లి నేను ఎలా జగ్బిల్లి ఎండపల్లి లో చదువుతున్నాను నేను ఆరో తరగతి చదువుతున్నాను నా రోల్ నెంబర్ వన్ అయితే అమ్మ సార్ కొన్ని రోజుల నుంచి ఇలా నడుపుతున్నారు ఏదంటే కుర్రవార్రోళ్ళు పేట ఏం పెరు మా జాతి ఏం పెక్లారంటున్నారు అంటున్నారు బాస్ సార్ ఏమో ఇలా మీ ఏం ఎస్ ఏం కాదు మీరు ఏమన్నా పెద్ద కూడింగ్ అనుకుంటున్నారా యశ్ అంటే ఎవరు భయపడరు అని శ్రీనివాసార్ అంటున్నారు మాకు ఈ ఇద్దరి సార్లు వద్దు మాకు మేము ఈ కి రావాలనుకుంటలేదు అసలు మరి సార్లు సార్లు అన్నం వాళ్ళంటే కూరలు కూడా అన్నం పట్టారని మేము నమ్ముతున్నాం అలాగే ఈ ఇద్దరి సార్లు తీసేవాళ్ళని మేము కోరుకుంటున్నాం సైకిల్ తరం గురించి పైకి వెళ్తే నాకు అడిగి లిబ్బు కడుతున్నారు పిలిచి ఇట్లు కడుతున్నారు మా క్లాస్లో చదువుకున్న వాళ్ళు అదే మాట నుంచి వచ్చే వాళ్ళు అందరినీ సేకి అన్నారు మళ్ళీనేమో మా క్లాస్ లో చదువుకున్న ముందు ప్రేరణ అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు మాకు సార్ వద్దు మళ్ళీ వేరే వాళ్ళు మళ్ళీ ఎస్సీ వాళ్ళలో ఈ పెద్ద చేయలేరు అన్నారు ఈ గ్రాంధర్ పక్కగానేమో మా క్లాస్ లో నిన్న ఊళ్ళో పిఫింగ్ వస్తే సైకిల్ సైకి మరీ కుట్టారు మీరు పెద్ద పుడుగులు అనుకుంటారు అది రెండ్రపు కొడేసుకోవచ్చు అని చెప్పి పెద్ద అసభ్యకరంగా ప్రవర్తించారండ మాదైతే సార్ వద్దు మేము ఇది మాకు ఈ పోరాటం మాకు બે ક્લાસ લેતા બુ બાઈટ પંપે ચત કર કોક કોર ન્યુ આપણે ક્લાસો ઉચ્ચે રહેનાર ઇધર દે તપણો સર આ સિવિલ બોમ્બ છે ઓ સિવિલ ક્લાસો ઉચ્ચે રહેનાર દાની મુનજે મોચો મે પોરાટો માત્ર આપો પોરાટો તા જરૂરતા ન ઓટતો મે કો પટે ચામ પંપી ચાલે ઈ પોરાટો માત્ર અસલ આયગો મા કી ચામ સરદ ના બેસલ નેસનયા જપતી સંબલી સ્કૂલ લો જરૂર હાન નયા મા કી ચામ સર આસલ વાયદનયા આડન ને ચડવેલ રીવિદનયા મા મા ચેલ નયા రా మమ్మల్ని పని చేయకుండా మా పని చేతలేదు మా గుడ్కల్లో తీసుకెళ్ళిపో దాన్ని బట్టి మీరు చర్యలు తీసుకోవాలని ఇలాగా మా కొన్ని రోజుల నుంచి ఇలాగా జరిపిస్తున్నారు ప్రతిసారు మీ జాతి ఎంత మీ అదో జాతి అని తింటున్నారు అలాగే చిన్న పిల్లల ఎస్సీలు మీ ఎస్సీలు ఏం చేయలేదు ఎస్సీలు పైపడి రోల్పోయి ఎస్సీలు ఏమన్నా పెద్ద పొడింగలు అనుకున్నారా అయినా తిట్టారు అందుకని తిట్టినా మేము మేము కొట్టామని సార్ సార్ ముందు అంత కంప్లైంట్ వెళ్ళింది సార్ ఆ ఎస్సీ అన్నవాడు మమ్మల్ని కొడుతుంటే మేము తిరగబడి మమ్మల్ని కొడుతున్నారు అలాగే ఆ మమ్మల్ని బయటికి పంపించేస్తున్నారు మా డాడీ చేసి మా డాడీ తాగి అంట మా డాడీ తాగిపోతా నువ్వు మీ డాడీ తాగట్టి నువ్వు తాగితే పెట్టి మీ డాడీ పెద్ద తాగుపోతా అని తిరుగుతున్నాడు అలాగే మేము సిగరెట్ కాలం అన్ని అని చెప్తున్నారు మీదేం జాతి అదో జాతి అని బొసం సింగ్ గెడ్డం సురేష్ భూషణ్ సారు అందరు తిడుతున్నారు అండి నా పేరు నావకుమారి అండి మా అమ్మాయి మా అబ్బాయి స్కూల్లోనే వేసానండి మా అమ్మ పిల్లల్ని ఇద్దరు నేను జాయిన్ చేసుకుని అంటే హెచ్ఎంసీఆర్ కాలేజ్ జాయిన్ చేశానండి జాయిన్ చేస్తే ఈ అని మరి పొరడు ఏమైనా తప్పు చేస్తే నన్ను పిలిపించి అడగాలండి అడిగకంత మీ నాన్న తాగి తాగి మీ నాన్న పచ్చగా వచ్చి చనిపోయాడు నువ్వు అలా చచ్చిపోరా అనేసి పిల్లల్ని అంటున్నాడు ఏంటండి ఈ లోగోలో పిల్లలు కూడా మీ అమ్మ వాళ్ళ ఇంటికాడి ఇంటికాడికి ఇల్లు కడుక్కొని తోముకొని బతుకుతుందో నువ్వు అలా గిన్నెలు తోముకొని బతికే ఎంతగా నువ్వు బయలుకి రావడం అనేసి పిల్లల్ని ఎవరు చెప్తున్నాడు అంటే మరి ఆ పిల్లకి నా పరిస్థితి రాకూడదనే కదండి హెచ్ఎంసార్ కాల్ పెట్టుకుని బతుకలుకొని నేను పిల్లలు జాయిన్ చేసుకుంటే మరి ఆ మాటలు అంటుంటే ఆ పిల్లలు బాధ కలిగి మరి ఇంటికి వచ్చి చెప్పినా కాబట్టి నేను మీరు మీరు చెప్పింది చెయ్యకే కదా మీ హెచ్ఎంసార్ కోపం పడుతున్నాడు నేను మందరించాలండి అలా రెండు మూడు అన్నాడు అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళాను ఎంతకొచ్చింది నీట్లాగా మేము చెప్పు కడుకుంటాం ఎందుకు వచ్చిందని పిల్లలు ఏడుతుంటే బాధ కలిగి వచ్చి అడగనాకని వచ్చేయండి హెచ్ఎంసార్ మా ఎందుకండి మా బాధ ఏదో ఇప్పుడు నా పిల్లలు పెట్టే కదండి నేను బెదిరి ఆ పిల్లలు కూడా చచ్చిపోతే ఇంకెవరు పేరు వరలక్ష్మి నా పిల్లల్ని సార్ ఎంత కోట నేను ఏదో లేని వాళ్ళేమని లేని వాళ్ళి పొత్తులు అమ్ముకుంటున్నాను అని అంటున్నా ఏదో చిన్న ఏపర్ పెట్టుకున్నాను నేను ఆ యాపర్ పెట్టుకుంటే నా పిల్లల్ని ఎంత పొత్తులు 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 అమ్ముతున్నా పొత్తులు అమ్ముతున్నా అంటున్నారు మళ్ళీ నన్ను అమ్మ మళ్ళీ నేను ఇంట్లో మళ్ళీ లోపల తీసుకెళ్ళి లోపల మా పిల్లలు మళ్ళీ మనం పంపిగా చెప్తే బయటకు పంపించేసాను గొడవ పెట్టుకుంటా మా యొక్క ఆయన పేరు ఏంటి తాతారో ఇంకా నా పిల్లల్ని ఇద్దరు హెచ్ఎం సార్ చాలా మాట్లాడుతున్నాడు పొత్తులు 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 అంటున్నా పొత్తులు తేవే పొత్తులు తేవే నన్ను అంటున్నాడు మరి ఇంట్లో పోయారమ్మా మరి ఇంట్లో భార్య నన్నట్టుగా మాట్లాడుతున్నాడు హెచ్చంసారు హెచ్చంసారు పిల్లలు అందరూ బయట పో ఎండపల్లిలో హై స్కూల్ ఉందండి హై స్కూల్ కి మా పిల్లలు పిల్లలు వస్తున్నారు ఇక్కడ ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉంది అయితే ఆరో తరగతి కాడి నుంచి ఇక్కడ కుల వ్యవస్థ అలాగే కులం అలాగే మతం పేరుతో ఉపాధ్యాయులు మాట్లాడడం జరుగుతుంది స్వతంత్రం వచ్చేసి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయినా సరే ఇంకా కుల వివక్ష ఇక్కడ ఉన్న మాకు పక్కన ఉన్న ప్రజలతో ఎటువంటి ఇబ్బంది లేదు కానీ ఈ స్కూల్లో పనిచేసే ఉపాధ్యాయులు మాత్రం పిల్లలకు నూరు పోస్తున్నారు ఏదైనా సమస్య ఉంటే తల్లిదండ్రులు చెప్పాలి తప్ప ఈ మేము ఏం చెప్తున్నాం అంటే పిల్లలను దండించే హక్కు ఉంది తప్ప పిల్లల పేరుతో దూషించే హక్కు మీకు ఎవరు ఎవరిచ్చారనేది మేము డిమాండ్ చేస్తున్నాం ఏదైనా సరే కులం పేరుతో మాట్లాడడం మతం పేరుతో మాట్లాడడం మేము చేసే పనిని వ్యక్తీకరించి మాట్లాడడం తల్లిదండ్రుల్ని తక్కువగా చేసి మాట్లాడడం పిల్లల పిల్లల మీద పిల్లల్లో లేనిపోని ఇబ్బందులు కలగజేసే విధంగా ఇక్కడ స్థానికమైన హెచ్ఎం అలాగే టీచర్స్ ఆలోచనలు ఉన్నాయి దీన్ని పూర్తిగా మేము ఖండిల్తున్నాం ఏదేమైనా జిల్లాధికారులు వచ్చి ఈ సమస్యను పరిష్కారం చేసేంత వరకు ఈ పోరాటం కొనసాగిస్తాం అంటే అధికారులు ఎప్పుడు కూడా ఆ ఇక్కడ ప్రభుత్వాలు ఏం చెప్తున్నాయి మేము పిల్లలకి నాణ్యమైన విద్య అందించాం అలాగే నాణ్యంగా మేము పిల్లల్ని చూసుకుంటున్నాం ఈ ఆనేసి గొప్ప చెప్పుకోవడం తప్ప ఇక్కడ స్థానికంగా ఉన్న ఉపాధ్యాయులు ఏం చెప్తున్నారో ద్వారా స్థానికంగా పిల్లలు ఏ సంస్థ అయితే ఎదుర్కొంటున్నారో ఆ సంస్థలని పట్టించుకోకుండా గాలి కులం కులాన్ని మతాన్ని ఆచూగా చిపేడేసి తల్లిదండ్రుల్ని ఇబ్బంది పెట్టే ఆలోచనలో ఈ స్కూల్ యాజమాన్యం ఉంది కాబట్టి ఈ స్కూల్ యాజమాన్యం మీద అధికారులు అలాగే ఈ స్థానిక మీద పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో డిప్యూటీ సీఎం ఇలా మీరే స్కూల్ పిల్లలకి గొప్ప మంచిగా విద్య అందిరా అలా ఫుడ్ అందిరా అన్నారు తప్ప ఇక్కడ జరిగే అక్రమాలకు గానీ ఇక్కడ జరిగే పిల్లల మీద జరిగే నైతికత బాధ్యత వహించి అధికారులు ఖచ్చితంగా అధికారులు వచ్చి ఇది నిజం తేల్చేంత వరకు కూడా ఈ పోరాటం కొనసాగితాం ఇది తాత్కాలిక కానీ మా పిల్లలు నాటి విశ్వేజాన్ని ఇక్కడ ఇప్పుడు తొలగించకపోతే రేపు పొద్దుట ఇది గ్రామంలోనూ అలాగే మండలంలో కూడా పెద్ద ఒప్పందం అయ్యే అవకాశం ఉంది కాబట్టి అధికారులు దీని మీద చర్యలు తీసుకోవాలని చర్యలు తీసుకోకపోతే ఈ పోరాటాలను ఉధృతం చేసి ఇప్పుడే ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలనేసి మేము మండల సిఐటి తరఫున హెచ్చరిక చేస్తున్నాం పార్టీలో ఆ ఇప్పుడు ఇక్కడ ఎండపల్లి సంబంధించి పిల్లలు ఏదైతే అంటే హెచ్ఎం గారు ఏదైతే ఉన్నదో చాలా దుర్భాషలతో చాలా నోటికి వచ్చినట్టు మాట్లాడి మరి ఎందుకంటే వాళ్ళ వృత్తి కోసం కూడా మరి వాళ్ళు మాట్లాడడం కూడా జరిగిందండి ఎందుకంటే వాళ్ళు ఏ గుర్తు చేసుకుంటే అతనికి ఎందుకండి ఒక డిప్యూటీ సీఎం గారు మీరు బంగారు పరిపాలన ఇస్తారని చెప్పారు చాలా మాకు బంగారు పరిపాలన వద్దండి మా పిల్లలు చదువుకోలేకి పాఠశాలలు ఉన్నాయి అన్నది మీరు గమనించండి సరే ఎందుకంటే పాఠశాలకి మేము ఏది పొందాం అది పొందుతాం అన్నది కాకుండా పిల్లలు తల్లిలో ఏదైతే ఉందో ఇవాళ కన్నీరుతో మరి కన్నీరు కార్చుకుంటూ కూడా ఆ పిల్లలు ఏ ఆ పిల్లలు మా పిల్లల భవిష్యత్తు మాకు ఏమైపోతుంది అనేసి ఆ తల్లు ఏడుతూ ఉన్నారండి మరి కంపల్సరీగా ఎందుకంటే మీరు ఏదైతే ఉన్నదో మీరు బంగారు పరిపాలన ఎత్తనందో మా బలకి బంగారు పరిపాలన ఎత్తన మీరు రాజకీయాల్లోకి రావడం జరిగింది రాజకీయాల్లో రావడం జరిగింది కాబట్టి మీరు బంగారు పరిపాలన ఇవ్వద్దండి స్కూల్లో ఏం జరుగుతుందో పిల్లలకి అస్థాయిగా మాట్లాడడం ఆ బూతులు ఆ పిల్లలకు బూతులు కూడా మీరు మీ ఇద్దరికి ఏం నింపుందని కూడా పిల్లలను అడగవచ్చు పరిస్థితి ఏమున్నదండి కి మరి ఏదైనా సరే అతను వెంటనే కూడా సస్పెండ్ చేసి ఎక్కడెక్కడ లేని అధికారులు అందరూ కూడా ఇక్కడ రావాలనేసి మీరు శరీర నిర్ణయం తీసుకుని మాకు శరీర పరిష్కారం చూపిస్తారని మా పిల్లలకు తోటి కులం పేరుతోటి తిట్టి మీరు మా మాలో ఎస్ఎలు అనేసి కులం పేరుతో తిట్టి ఆ పిల్లల కోపల పిల్లలు ఏదైతే ఉన్నదో మరి మా పిల్లలు కులం పేరుతో తిరుతా ఉన్నారండి మరి ఆ పిల్లలమ్మ లోపల పెట్టి మా పిల్లలమ్మ బయట పెట్టడం కూడా జరుగుతుందండి సూళ్ళేను మరి వ్యక్తిగతంగా రాజకీయంగా జరుగుతూ ఉన్నదండి సూలు చూడవారం అంతా కూడాను మరి ఇక్కడ హెచ్ఎం గారు ఏదైతే ఉన్నదో కంపల్సరీగా మరి ఆ ఇంటి మీద చర్యలు తీసుకుని మీరు మీరు పర్చిమెంట్ కి కంపల్సరీగా పర్చిమెంట్ తీసుకుంటేనే కానీ మేము ఈ నిలధార దీక్ష ఏదైతే ఉందో మేము మీరు నిర్ణయించండి మాకు సరైన పరిష్కారం చూపుతనే కానీ మీరు డిప్యూటీసీ అని గారు మీరు ఎక్కడ సరే మరి ఇక్కడ మీ అధికారులు ఎవరైతే ఉన్నారో ఎన్నో వచ్చి మీరు అమలులో తీసుకుని మరి ఈ పిల్లలకి న్యాయం అంటే మీరు చేస్తారని మీరు న్యాయం చేసే వరకు కూడా మా పోరాటం కూడా ఆగదనేసి ఎందుకంటే ఒకళ్ళమ్మ పొత్తులు అమ్ముకున్నారనేసి ఒకళ్ళమ్మ ఇంట్లో అంచులతోకున్నారనేసి మా పిల్లలకి ఇదని నేర్పడం మీ పాఠశాలలోను ఇది కాదు కదా పిల్లలకి మీరు ఏం చేస్తారనేసి మీరు ఏం మెసేజ్ ఇద్దారనేసి మీరు డిప్యూటీ సీఎం ఎలాగో అవే అవునప్పుడు మీరు ఏ ఏ హామీలు ఇచ్చారు మరి మా పిల్లలకి మరి సరైన బాటలు నడిపిస్తారనేసి మీరు మీరందరూ కూడా సరైన నిర్ణయం తీసుకుని సరిగా మీరు ఆలోచించి మరి సరైన ఈ అన్న పోలిసి ఏదైతే ఉన్నదో కంపల్సరీగా ఇక్కడ ఉన్నాయి ఇచ్చేవాళ్ళు ఏదైతే ఉందో ప్రతి శువులను కూడా సరైన సౌకర్యాలు లేవు ఎందుకంటే ఆ తిండి విషయంలో కూడా సరిగా కూడా అవి తిండి విషయంలో కానీ ఆ పిల్లలు ఒక ఐదు కిలోమీటర్లు వెళ్ళి రాడు మన ఐదు కిలోమీటర్లు మళ్ళీ ఇక్కడ రాడు ఆడపిల్లలు మా ఆడపిల్లల వంటిది స్వతంత్రం అంటేది లేదు ఏ ఏ టైంలో ఏం జరుగుతుందని కూడా బాధగా ఉండి మేము చాలా భయపడుతూ ఉన్నాము మేము శరీర చర్యలు తీసుకుని ఎండపల్లి ఏదైతే ఉందో ఈ ఎండపల్లి కొత్తపల్లి మండలం తూర్పుగోదావరి జిల్లా కొత్తపల్లి మండలం ఏదైతే ఉందో నువ్వు చర్యలు చర్యలు తీసుకుని నువ్వు నిర్ణయం నిర్ణయించకపోతే మా ఉద్యమం కంపల్సరీగా మేము ఆపుమనేసి